జగన్ నాయకత్వంపై నమ్మకం లేకనే పార్టీ మారుతున్నానని samineni udayabhanu తేల్చి చెప్పారు. ఈ నెల 22న జనసేనలో చేరుతున్నానని, పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. వివాదాలకు తావు లేకుండా పనిచేస్తామని స్పష్టం చేశారు samineni udayabhanu.
జస్ట్ వచ్చినది మాట.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారితో కలిసి విషయాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా రేపు మా కాన్స్టిట్యున్సీలో కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ముఖ్య సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఆ సమావేశంలో మరి వారికి కూడా నా యొక్క అభిప్రాయాన్ని వారికి కూడా తెలియజేసి నేను అక్కడే వారందరి సమక్షంలోనే వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ఆ తర్వాత 22వ తారీఖున సాయంత్రం ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో ముఖ్యంగా నేను వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత రాజశేఖర రెడ్డి గారిని చూసి, రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బందుల్లో ఉన్నాడు, రాజశేఖర రెడ్డి గారి వల్ల నేను ఒక ఎమ్మెల్యే అయ్యాను 1999లో. ఆయన రాజకీయంగా నాకు అనేక రకాలుగా అవకాశాలు కల్పించారు. ఆయన పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నన్ను పిసిసి కార్యదర్శిగా చేశారు. యువజన కాంగ్రెస్ లో పనిచేసినప్పుడు కూడా నాకు అనేక సార్లుగా నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చారు. 99లో మొదటిసారిగా నాకు మా జిల్లాలో ముఖ్య